God's love endures, forever true. In joy and pain, He
Hello hi welcome back to our channel. నేను మీ Revathi. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నానండి. రేపైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో పండగ అయితే చేసుకుంటున్నాం అనమాట. అందుకని చెప్పి ముందు రోజు అయితే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చి మొత్తం అంతా క్లీనింగ్లు అయితే చేసుకుంటామండి. ఫస్ట్ అయితే ఇక్కడ మొత్తం అమ్మవారి దగ్గర వేప చెట్టు ఉంటుందండి. వేప చెట్టు దగ్గర మొత్తం అంతా కడిగేసేసుకొని ముగ్గులే పెట్టేసుకొని పసుపు కుంకాలు అవన్నీ రాసుకొని రేపు వచ్చి ఇక్కడైతే పూజ అయితే చేసుకుంటామండి. ఫస్ట్ అయితే నేనైతే తుడవడం స్టార్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడేనండి అమ్మవారి పూజ. పైన గుడి కూడా ఉంటుందండి. గుడి అయితే వేరేగా ఉంటుంది. పోతున్నది వేయడం అయితే ఈ చెట్టు దగ్గర అయితే వేసుకుంటారనమాట. ముందైతే నేనైతే తుడుస్తూ ఫస్ట్ అయితే అన్నీ తుడిచేసుకున్నానండి. ఇప్పుడైతే వాటర్ పోసుకొని నీట్గా కడిగేసేసుకోవాలి ఇక్కడ అంతానా. ఆ తర్వాత అయితే అమ్మవారికి బొట్లు అవి పెట్టుకోవాలి. తు కడగడం అయిన తర్వాత ఫస్ట్ అయితే అమ్మవారి పాదాలు అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఎక్కడ బొల్లులు లేకుండా అయితే మొత్తం కడిగేసేసుకున్నాను. ఇప్పుడైతే అమ్మవారి పాదాలకైతే పసుపు అయితే బాగా రాసేసుకుంటున్నానండి. ఎక్కడ బొల్లులు లేకుండా మొత్తం పసుపు అయితే రాసేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేసేసానండి. ఇలా అమ్మవారికి మొత్తం బొట్లు పెట్టుకున్న తర్వాత చెట్టు కూడా మొత్తం కడిగేసేసానండి వాటర్తోని. ఆ చెట్టుకు కూడా కొన్ని కొన్ని బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ఈ కింద ఉన్న గచ్చు ఉంది కదా, గచ్చుకు మొత్తం క్లీన్ చేసుకొని మొత్తం ముగ్గులు అయితే పెట్టేసుకుంటే రేపటికి ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చెట్టుకు కూడా నేనైతే బొట్లు అయితే పెట్టేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా చెట్టు చుట్టూరా కూడా చిన్న డిజైన్ లాగా అయితే వేసేసుకుంటున్నానండి. మంచిగా ముగ్గులు వేసుకుంటే రేపు మంచిగా కనిపిస్తుంది కదా. మా అమ్మ అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసారు అటువైపు అంతా. నేను ఇటువైపు కూడా రౌండ్ చుట్టేసుకుంటున్నాను. అమ్మవారి చెట్టు చుట్టూ అయితే కొంచెం నీట్గా కనిపిస్తుంది కదా. మా అమ్మ వచ్చేసి అయితే అమ్మవారి దగ్గర అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నారని కనిపిస్తుంది కదా. ఇదే అనమాట వేప చెట్టు. ఇక్కడే పూజ చేసుకోవడానికి మెట్ మా అమ్మ అయితే మెట్లు కూడా కడిగేసేసి బొట్లు అయితే పెట్టేస్తున్నారండి. మొత్తం చూస్తున్నారు కదా, ఇలాగైతే రెడీ చేసామన్నమాట. ఇంకెప్పుడైతే రేపు మార్నింగ్ వచ్చి పూజ చేసేసుకోవచ్చు అండి మనం. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే అమ్మవారికి చీర అలాగే ప్రసాదం అరటిపండు గెల అవన్నీ బిందెతో నీళ్ళు ఇవన్నీ పట్టుకొని అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీయలేదు. ఇంకా మా పాప అయితే చూడండి వాళ్ళ తమ్ముడికి అయితే దీపం చూపిస్తుంది హారతి ఇచ్చినట్టుగా. ఇంకా అందరూ అయితే లోపలికి వెళ్ళి అయితే అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. హారతి అయితే తీసేసుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు నిన్న రెడీ చేసాం కదండి, అమ్మవారి దగ్గరికి అయితే వచ్చి మొత్తం అమ్మవారి దగ్గర మళ్ళీ పువ్వులు అయితే అలంకరించుకున్నామండి.
ఇప్పుడైతే మేము తెచ్చిన ప్రసాదాలు అన్నీ అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నాము. ప్రసాదం అంటే ఏమీ లేదండి, పప్పు అన్నము చేసేసుకొని మైదా పిండితో ఒక పొంగడం లాగా అయితే వేసేసుకోవాలన్నమాట. అదే అండి నైవేద్యం, ఇంకేం పెట్టక్కర్లేదు. అది తీసుకొని వచ్చేసి అయితే అమ్మవారి దగ్గర అయితే పెట్టేసాము. ఇంకా మా వారితో అయితే దీపం అయితే వెలిగించేసామన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, మా నాన్నగారు అయితే పోతునైతే పట్టుకొని నుంచున్నారు అక్కడ, దాన్నే వేస్తాము. ఇంకా మా చెల్లి అయితే అన్నీ రెడీ చేస్తుంది అందించడానికి. ఏ విఘ్నాలు ఏ ఆటంకాలు లేకుండా అమ్మవారికి అయితే మొక్క అయితే తీర్చేసుకున్నామండి. ఓన్లీ ఇది మేము చేసుకుంటుంది, ఊరు పండుగ అయితే కాదండి. ఇంకా అమ్మవారి దగ్గర అయితే అన్ని దీపం కూడా వెలిగించడం అయితే అయిపోయింది. అందరూ హారతి అయితే తీసేసుకున్నారు. టెన్ కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకైతే ఇంటికి వచ్చేసాము. చుట్టాలకి భోజనాలు వండుకోవాలి కదా, అందుకని చెప్పేసి అయితే ఫస్ట్ నేను బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఇలాగా జీడిపప్పులు అలాగే పచ్చిమిర్చి ఆనియన్స్ ఇవన్నీ వేపేసుకొని ఇంకా అమ్మ ఆహార ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చేసానండి. ఇవైతే డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు కదా, మసాలాలు అయితే ఏం వేయకుండా. ఇవన్నీ వేపేసుకున్న తర్వాత అందులో వచ్చిన మిల్ మేకర్లు కూడా అందులో వేసేసుకొని బాగా కలిపేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఇందులో టమాటోస్ అయితే వేసేసుకొని మగ్గిన తర్వాత చూస్తున్నాను కదా, నేనైతే బిర్యానీ పొయ్యి మీద అయితే చేస్తున్నానండి. పల్లెటూరులో ఇలాంటి పొయ్యిలే కదా ఉంటాయి. ఇంకా టమాటోస్ మగ్గాక వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టేసుకున్నానండి. మా అమ్మ అయితే ఇంకో పొయ్యి కూడా వెలిగించిందనమాట. దీనిపైన అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాము. ఈ పొయ్యిలు అంటే కొంచెం మస అయితే ఎక్కువగా ఉంటుంది, అందుకే కొంచెం తపాలు మసున్న తపాలు అయితే పెట్టేసుకుంటారండి. ఇంకా వాటర్ అయితే బాగా మరిగిపోయింది, రైస్ కూడా వేసేసానండి. మా చెల్లి అయితే ఒకసారి కలుపుతూ ఉంది. కలిపేసుకొని కొంచెం మూత పెట్టేసుకోవడమే. లాస్ట్కి అయితే బిర్యానీ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా అమ్మ ఆహార బిర్యానీ. ఇంకా మా చెల్లి అయితే మా అమ్మ అయితే గారెలు అయితే చేస్తున్నారండి. మా చెల్లి అయితే గారెలు వేస్తుంటే మా అమ్మ అయితే గారెలు తీస్తుంది. ఈ పక్కన ఉంది పెద్దదే ఇప్పుడే వచ్చింది, ఎక్కిరిస్తుంది అనమాట. వాళ్ళు పనిచేస్తుంది పక్కనైతే నించుంది. ఇంకా మటన్కి అయితే రెడీ చేస్తున్నామండి. మటన్ కర్రీ అయితే తెచ్చేసారు. ఫస్ట్ అయితే మసాలాని అయితే ఇలా వేపేసుకున్నాను. ఉల్లిపాయలు టమాటాలు మిక్సీ చేసేసుకొని బాగా వేపేసుకొని పక్కకు తీసేసుకున్నానండి. మటన్ అయితే ఇందులో వేసుకొని కొంచెం ఉప్పు కారం వేసుకొని బాగా వేపుకుంటున్నానండి.
God's love endures forever true.
ఇప్పుడు తర్వాత అయితే రెండు మిక్స్ చేసేసుకొని మనకు కావాల్సినవన్నీ వేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవడమే.
In joy and pain,
లాస్ట్లో జీడిపప్పు, దోసపప్పు, కొబ్బరికాయ మొత్తం మూడు మిక్సీ చేసేసుకొని అయితే లాస్ట్లో అయితే వేసేసుకోవాలండి. కొంచెం గ్రేవీ కోసం అలాగే టేస్ట్ కోసం అయితే. నేనైతే మటన్ వండుతుంటే మా వదిన మా చెల్లి అయితే నేనే వండానని బిల్డప్లు అయితే ఇస్తున్నారు అక్కడ.
God's love endures
ఇంకా ఇంకా వంటలన్నీ అయితే అయిపోయాయండి. ఫస్ట్ అయితే మా వారికి, మా మరిది గారికి అందరూ అయితే కూర్చున్నారు. టైం వచ్చేసి అయితే ఆల్రెడీ టూ అయితే అయిపోయింది. ఇంకా మా అన్నయ్య కూడా కూర్చున్నారు. ఇంకా వీళ్ళందరికీ అయితే ముందు వడ్డించేసాం, వాళ్ళు తినేశారు. ఇప్పుడైతే వాళ్ళందరూ కలిసి మాకైతే వడ్డించారనమాట. మేము కూడా ఇప్పుడైతే తినడం అయితే స్టార్ట్ చేసాము. ఇలా అందరూ కలిసినప్పుడు ఇంత ఆనందాన్ని మర్చిపోలేము కదండి. ఇవన్నీ స్వీట్ మెమరీస్ అండి, జీవితంలో మనకంటూ గుర్తుండేవి ఇలాంటివి మాత్రమే. ఇలా అందరూ కలిసినప్పుడు వచ్చే హ్యాపీనెస్సే వేరనమాట. ఆ టైంలో వర్షం అయితే
God's love is faithful.
వర్షం కూడా అయితే పడుతుందండి. అందరూ హ్యాపీగా ఉన్న టైంలో మా నాన్నగారు అయితే వాళ్ళ తోటలో పండిన అరటిగెలను అయితే తీసుకొని వచ్చారండి. ఇవైతే ఇప్పుడు నాలుగు ఇల్లులు పంచుకోవాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి అయితే కట్ చేస్తున్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పడేవ్వడానికి అని చెప్పేసి. పాపం ఎంత కట్ చేస్తున్నా కట్ అవ్వట్లేదని చెప్పి అందరూ అయితే డైలాగులు అయితే వేస్తున్నారు పక్క నుండి కట్ అవ్వట్లేదని చెప్పి. ఎలాగోలాగా ఒక కాయనైతే కట్ చేసేసారు. మేము అందరూ కలిసినప్పుడు ఇలాగ హ్యాపీగా ఉంటామండి. మీలో ఎంతమంది ఎలా ఉంటారో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మా నాన్నగారికి కూడా మీరు ఒకసారి అందరూ హాయ్ చెప్పండి friends. Thanks for watching. Bye bye.
Oh, hallelujah, hallelujah.